Hi friends, welcome to my channel jaikishan156. My ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదైతే నేను మొన్న మా అక్కల ఊరి ఏంటి కదా, అక్కడైతే అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట ఉంటే ఆ రోజు వీడియో తీసింటనమాట. ఒకరోజు ముందు షార్ట్ వీడియో పెడితే అన్న లాంగ్ వీడియో కూడా కావాలని చెప్పారు అనమాట. అందుకోసమని వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. ఫస్ట్ రోజు అయితే ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, గుంత తవ్వి గుంతకి బరకమేసి ఆంజనేయ స్వామిని అయితే పెట్టిర్రు. 3 రోజులు పూజ చేస్తారు ఫ్రెండ్స్. 3 డేస్ పూజ చేసిన తర్వాత మళ్ళీ అభయ ఆంజనేయ స్వామిని కూర్చోబెడతారనమాట. ఇది ఆ రోజు night friends, second day night అనమాట. బిందెలతో నీళ్ళు పోసిర్రు. ఇంటింటికి ఒక బిందె నీళ్ళు పోయాలంటే ఎవరు చెప్తే వీళ్ళు ఇంటింటికి ఒక బిందె నీళ్ళు తెచ్చి పోసిర్రు. ఇక్కడైతే చూసుకోండి మొత్తం నీళ్ళు పోస్తున్నారు కదా. ఇది మరుసటి నాడు ఉదయం ఫ్రెండ్స్, ఆ నీళ్ళైతే నిండింది కదా. ఈరోజు గడ్డకు పెట్టి మళ్ళీ ఒడ్లతోని అవి ఏమో పూజ చేస్తారట. అన్నీ అయితే తీసినా ఇక్కడైతే మీరు చూసుకోండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి అయితే బయటకు తీస్తున్నారు కదా నీళ్ళలో నుండి. ఒకరోజు నైట్ అలా నీళ్ళలోనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఇప్పటిదాకా చూసారు కదా, నైట్ బిందెలతో నీళ్ళు పోసిర్రు. ఆ నీళ్ళు పోసి మొత్తం ఒకరోజు నైట్ అంతా నీళ్ళలోనే ఉంది. ఆ గడ్డకు తీసి ఇప్పుడు వడ్లతోన ఇంకా మిగతా పూలేసి పూజ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం చూసుకోండి మీరు. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లో జాయిన్ కావాలనుకుంటే జాయినింగ్ చేయండి ఫ్రెండ్స్. నిన్ననే మనకి మానిటైజేషన్ అయ్యిందనమాట. మన ఛానల్ పక్కల జాయిన్ బటన్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయ్యి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఫార్మర్ వీడియోస్కి. ఇక్కడ జాయినింగ్ అయ్యే ఫోటో కూడా మీకు చూపిస్తాను అనమాట. అంతకన్నా ముందు ఇక్కడ అయితే చూసుకోండి ఫ్రెండ్స్, ఆంజనేయుని అయితే మొత్తం తీసారు కదా, క్రెయిన్తో తీస్తున్నారు అనమాట ఆంజనేయ స్వామిని బయటికి. ఇక్కడ మొత్తం చూసుకోండి, క్రెయిన్తో తీసుకొచ్చి పక్కకు పెట్టి మొత్తం ఇక ఇక్కడ పక్కకు తీసుకొస్తారు. ఇవతల పక్క మొత్తం చూపిస్తాను చూసుకోండి. క్రేన్ అయితే పెద్ద క్రేన్ వచ్చింది ఆంజనేయ స్వామి దేనికి. మొత్తం చూసుకోండి, ఇక్కడ మీకు మొత్తం కనపడుతుంది. అసలు నేను చెప్పాల్సిన పనే లేదు. ఇట నుండి తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఉసుక ఉంది కదా, ఆ ఉసుక మీద పెట్టి ఒడ్లతో నా వల్ల పూజ చేస్తారు అనమాట. ఆ ఒడ్లు పోసి పూజ చేసేటప్పుడు నేను లేను ఫ్రెండ్స్ అక్కడ, ఇక్కడ వేరే పని ఉంటే బయటకు పోయినా అనమాట. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, పూజ అయితే మొత్తం చేస్తున్నారు అనమాట. ఇంటింటికి కొన్ని ఒడ్లు అనమాట, దోసెడు ఒడ్లన్నీ ఆ ఒడ్లతో అన్నీ చేసి ఇక మరుసటి నాడు ఉదయం ఇక్కడ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. వడ్ల వీడియో మాత్రం లేదు, ఎందుకంటే ఆ రోజు నేను తీయలేదు, కొంచెం వర్క్ ఉంటే అక్కడ వేరే ఊరికి పోయింటి అనమాట నేను మా బావ. ఇక్కడైతే చూసుకోండి, విగ్రహ ప్రతిష్ట రోజు అన్నమాట ఇది. ఆంజనేయ స్వామిని ఇక్కడ పూజ చేసి అన్నీ చేసిర్రు అనమాట. యజ్ఞం కూడా చేసిర్రు. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ యజ్ఞం కనపడుతుంది కదా, పంచభూతాలు అన్నట్ట అన్ని యజ్ఞం చేసి పెట్టిర్రు అనమాట మొత్తం. వీడియోలు అయితే మొత్తం చూపాను కానీ ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది, ఇప్పటికే చాలా లెంత్ అయింది వీడియో అట్లా అన్నట్ల. లేదంటే మొత్తం చూపిస్తుంది. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, క్రేన్తో నా లేపిర్రు. ఇక్కడ ఆంజనేయ స్వామిని తీసి ఇక్కడ కట్ట మీద కూర్చోబెట్టి ఇక పూజ చేస్తారనమాట ఫ్రెండ్స్. మొత్తం అయితే చూపిస్తలేను, తోడేం తోడేం చూపిస్తున్నా, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది. మన సబ్స్క్రైబర్లు అడిగిర్రు కాబట్టి చూపిస్తున్నా అనమాట. మొత్తం క్రేన్ మీద పెట్టి పూజ చేస్తుర్రు అనమాట. ఇక్కడ చూసుకోండి, మొత్తం పూజ చేసి ఫోటోలు దిగిర్రు మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.